కాడి తాగినాయి.
అన్న, ఎంత చెప్తావన్నా?
90 చెప్పినాను.
90 అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారన్న, 80 లోపల తక్కువ అంటున్నారు.
80. ఎంతకి ఇద్దాం లాస్ట్?
80 దాటాల.
ఎన్ని పనులన్నా?
పనులు వేసిలేవు.
పనులు వేసలేవు. సాగుతుందా?
సాగినాయి.
సాగినావా? ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చినాడు అయితే. ఒకవేళ రైతులు ఒకవేళ కట్టమంటే కడతావా?
మేడ కర్ర లేదా?
ఫోన్ నెంబర్ రేపు.
సెల్లు లేదు నాకు.
ఫోన్ నెంబరే లేదా?
లేదు.
పేరేం పేరు?
దశరథుడు.
ఎవరు?
కలగొట్ల.
రైతా వ్యాపారమా?
వ్యాపారమే.
మళ్ళీ వ్యాపారం చేస్తున్నావు. అన్న, ఎంత చెప్పినావు? 1,10,000. అడుగుతున్నారేమన్నా? ఎంత కడుతున్నారు? ఎంతకి ఇద్దాం లాస్ట్? లాస్ట్ ఎంతకి ఇద్దామని? ఏం? సరిపోతే గిట్టుబాటు అయితే ఇస్తాంలే. ఎన్ని పనులు? అన్నీ లేచావా? అన్నీ లేచాయి. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాలేనా.
చెప్పు.
8328091262.
పేరు?
రాజశేఖర్.
ఎవరన్నా?
వెంగళంపల్లె.
మాల వ్యాపారం కదా, వారం వారం వస్తుంటావు. అన్న, ఎంత చెప్తావన్నా?
1.15 చెప్పినా.
1.15 అడుగుతున్నారేమన్నా? ఎంత కడుతున్నారు అప్పుడే? 95కి. ఎందుకు ఇద్దామని? లక్షకి. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పండి.
86 88 58 03 73.
పేరు?
సూరి.
ఎవరన్నా?
Pappily.
యాభైనా? అన్న, ఎంత చెప్తావన్నా? 1.30. అడుగుతున్నారా ఏమన్నా? ఎంత కడుతున్నారు అప్పుడే?
1.8, 1.10 కడుతున్నారు.
ఒకటి. ఫోన్ నెంబర్ చెప్పనా?
63 03 33 13 51.
పేరు?
నా పేరు ఈశ్వర్.
ఎవరన్నా?
హై లాంపల్లె.
ఎన్ని పనులు వేసావన్నా?
పనులు వేసాను.
అన్నీ వేసాను. తమ్ముడు, ఎంత చెప్తివి? 1.10 అడుగుతున్నారేమన్నా? ఎంత కడుతున్నారు? ఎంతకిద్దామని? ఎంతకిద్దామని? 1,05,000కి. ఎవరన్నా మంది? ఎంగళాంపల్లె. ఎన్ని పనులు? అన్ని లేచినాయి. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు నాన్న.
77.
నువ్వు చెప్తావా? చెప్పనా?
80.
ఫస్ట్ కానీ చెప్పు.
77 80 25 25 43.
పేరు?
రఘురామయ్య.
రఘురామయ్య, వెంకటాంపల్లె.
ఎంగళాంపల్లె.
ఎంగళాంపల్లె.
అన్న, ఎంత చెప్తావు అన్న జత?
72,000.
72,000. అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
60కి అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దామని?
సరిపోతే ఇవ్వాలని.
ఎంతకు అప్పుడే?
50, 68 కట్ట కానీ.
68 అట్లా. ఎవరన్నా మంది?
అనగొండ.
అనుకున్నా. ఫోన్ నెంబర్ చెప్తావా? Phone number.
Phone number అంటే ఫోన్ నెంబర్. 9346458160.
పేరు?
సీను.
సీనునా? రైట్. చెప్పినావు? 36ఆ? అడుగుతున్నారేమన్నా?
30 కడిగిరి.
30. ఎంతకి ఇద్దాం లాస్ట్?
మేము 30కి ఇస్తానంటే దాన్ని తగ్గుదేవాలి.
తగ్గుదామంటారు ఇంకా. ఎవరు మంది?
హుసేనపురం.
హుస్సేనాపురం. ఎన్ని పనులు?
రెండు.
రెండు పనులా? అన్న, ఎంత చెప్తావన్నా?
1,05,000 చెప్తున్నా.
1,05,000. అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
92 కడుతున్నారు.
92కి. ఎంతకి ఇద్దామని?
96కి అయితే ఇస్తాం.
96కి అయితే. పేరన్నా? ఎవరు? శబాస్పురం. మాల వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
నిలబెట్టు, నిలబెట్టు. ఏనా, ఎంత చెప్తావన్నా? 1,40,000. ఎంత కడిగిరి? 1,01,000కి అడుగుతున్నారు. ఎంతకి ఇద్దామని? ఎవరన్నా మంది?
జనగిరి.
జనగిరి. ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ తెలియదు.
తెల్దా? పేరు?
కామేష్.
సరే. ఒకవేళ కొనుక్కోవాలంటే ఎట్లా? ఎవరో రైతులు ఫోన్ చేయాలంటే?
ఈడేం పోతాయి.
ఇదేమో వ్యాపారమే. మళ్ళీ వారం వారం వస్తుంటావు. అన్న, ఎంత చెప్పినావు అన్న? ఎంత చెప్తివి? ఎంత అడుగుతున్నారేమన్నా? ఎన్ని పనులు అన్నా? నాలుగు పనులు. మళ్ళీ వారం వారం వస్తుంటావు కదా. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
7842739683.
పేరు?
పేరు రాజు.
అన్న, ఎంత చెప్తివి? 1,35 అడుగుతున్నారేమన్నా? ఎంత కడుతున్నారు అప్పుడే?
15కి అడుగుతున్నా.
1,15కి. ఎంతకి ఇద్దామని?
20 పైన అయితే.
20 పైన అయితే. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్పు.
6301718400.
పేరు?
పేరు రామకృష్ణ.
ఎవరు?
బస్నేపల్లి గుత్తి దగ్గర.
రైట్. మాల వ్యాపారమా రైతా?
రైతులమే.
రైతులే.
కట్టి చూపిస్తాం. చెప్పు. పళ్ళు అయితే వేసలేవు.
ఎన్ని పనులు అంటే?
పాల పళ్ళు.
పాల పనుల సాగుతావా?
కట్టి చూపిస్తాం.
ఇంకా రైతులు అడిగితే కట్టి చూపిస్తావు.
అన్న ఎంత చెప్తావన్నా?
1.20 చెప్పినాను.
1.20 అడుగుతున్నారా ఏమన్నా? అడుగుతున్నారా?
అడుగుతున్నారు. 1.10కి అడుగుతున్నారు.
1.10కి అడుగుతున్నారు. ఎందుకు ఇద్దాం లాస్ట్?
1.12కి ఇస్తా.
1.12. ఎన్ని పనులన్నా? ఎన్ని పనులు?
రెండు వాళ్ళు.
రెండు పనులు. ఎవరన్నా మంది? ఎవరు ఎవరు?
ఎర్రగుంటపల్లె.
ఎర్రగొండల వాళ్ళ. ఫోన్ నెంబర్ చెప్తావా? Phone number, phone number.
చెప్పలేదన్నా.
లేదు. పేరేం పేరు?
వెంకటేష్.
వెంకటేశ్వర. ఇక్కడ చాలా పెడతాం కదా, ఎవరికి కావాల్సిన ఫోన్. అన్న ఎంతనా? ఎంత చెప్తివి? 95. 1,15,000 చెప్పినావా? అడుగుతున్నారా ఏమన్నా? అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు అప్పుడే? వాళ్ళ ఎంతకి ఇద్దామని లాస్ట్? 1,00,000 పైన అయితే ఇస్తారు. ఎవరు? 50. ఫోన్ నెంబర్ చెప్పు. చెప్పు, నేను చెప్పు, ఏం కాదులే. కావాల్సింటే ఫోన్ చేస్తాను అన్నమాట, అట్లా పెట్టే కానీ కాదు. అన్నా ఎంత చెప్తివి?
నేనా 1.40 చెప్పాను.
ఎంత చెప్తివి? 1.40 అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
20కి వచ్చినారు.
ఆహా. ఎంతకి ఇద్దాం లాస్ట్?
5,000 అంటే ఇద్దామని ఉన్నా.
1.25కి. ఎవరన్నా మంది?
కుర్బాడు, కుర్బాడు
Pappily గుడిపాడు.
గుడి దగ్గర.
గుడిపాడ అది కానీ అక్కడ గుడిపాడు ఉంది. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
9701278422.
పేరు?
రంగయ్య.
ఎన్ని పనులు?
రెండు అది
రెండు. ఇది లేచి అన్నీ అయిపోయినాయి.
నాలుగు వల్ల ఇది.
ఇది రెండు పనులు లేచింది ఇంకా. దా అన్న. అన్న ఎంత చెప్తావు అన్నా? అన్నా ఎంత చెప్తివి? 68. అడుగుతున్నారేమన్నా? ఎంత కడుతున్నారు? ఎందుకు ఇద్దామని? 60 పైన అయితే. ఎవరన్నా? ఫోన్ నెంబర్ చెప్తావా?
సెల్ లేదు నాకు.
పేరు? మోహనా. మళ్ళీ వస్తుంటావా? వ్యాపారమా రైతా?
ఎంత చెప్పినావునా?